హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీపీ. మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు సిరీస్ ఆఫ్ జీషో ట్యూటోరియల్స్లో భాగంగా క్లాస్ నెంబర్ 31కి వెళ్తున్నాం. ఈ క్లాస్ నెంబర్ 31లో మనం నోటిఫికేషన్ రీడింగ్ సంబంధించిన సెట్టింగ్స్లో మిగిలిపోయిన ఒక 1 or 2 విషయాలు ఉన్నాయి. వాటిని ఈరోజు కంప్లీట్ చేద్దాం. ఈరోజుతో ఈ నోటిఫికేషన్ సెట్టింగ్స్ అనేది క్లాస్ నెంబర్ 31తో క్లోజ్ అవుతుంది. మరి వెళ్దామా సెట్టింగ్స్, జీషో ఆఫ్ సెట్టింగ్స్కి?
G2O plus.
Okay,
Accessibility 50, 60.
ఇది రోజు మర్చిపోతున్నా నేను.
ETI dash eloquence. ETI dash L. ETI dash L. ETI dash eloquence. No. ETI. 6 speech rate. 5 check 4 speech rate 4 ETI dash L. Uncheck it check box.
Okay.
Home. 1 UI home. G2O plus.
Okay,
6 notification reading settings.
ఇవి డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
Notification reading settings. 8 check read the source of an incoming note. 9 notification. 10 notification. 11 notification reading TTS settings.
Okay, మనం నిన్న క్లాస్లో మనం నోటిఫికేషన్ బాక్స్ అంటే ఏంటి, నోటిఫికేషన్ టైప్స్ అంటే ఎన్ని టైప్స్ ఉంటాయి, వాటిని ఎలా బ్లాక్ లిస్ట్ చేయాలి, వైట్ లిస్ట్ చేయాలి అనేది నేర్చుకున్నాం క్లాస్ నెంబర్ 30లో. క్లాస్ నెంబర్ 29లో మనం ఏం నేర్చుకున్నాము, ఒక అప్లికేషన్ మొత్తం నోటిఫికేషన్స్ని వైట్ లిస్ట్, బ్లాక్ లిస్ట్ చేయడం ఎలాగా. ఈరోజు క్లాస్ నెంబర్ 31లో నోటిఫికేషన్ రీడింగ్స్ సెట్టింగ్స్ సంబంధించిన TTS already తెలుసుకున్నాం మనం TTS సెట్టింగ్స్లో, కానీ ఈరోజు రివిజన్ లాగా అదొకటి.
12 notification access permissions off. Granting this permission will increase the stability of notification reading.
ఇది యాక్సెసిబిలిటీకి సంబంధించిన ఒక చిన్న ఇష్యూ ఉంది. ఇది నోటిఫికేషన్ పర్మిషన్ గ్రాంట్ చేయాల్సింది, అది చేస్తే ఏంటి చేయకపోతే ఏంటి అనేది ఈ రెండు విషయాలు నేర్చుకుందాం.
11 notification reading TTS settings.
ముందు నోటిఫికేషన్ రీడింగ్ సెట్టింగ్స్ TTS సెట్టింగ్స్కి వెళ్దాం.
Notification reading TTS settings.
Double tap చేశాను, right swipe.
Notification reading TTS setting. 1 select TTS engine secondary TTS engine.
నేను దీన్ని సెకండరీ TTS engine select చేశాను కాబట్టి సెలెక్ట్ TTS engine అంటుంది. మీకు కావాలంటే మీది ఏది ఉన్నా అక్కడ దీని మీద డబుల్ ట్యాప్ చేసి మళ్ళీ టీటీఎస్లు అన్నీ వస్తాయి, అది ఏ కావాలో అది సెలెక్ట్ చేసుకోండి. సెకండరీ TTS నాకు ఏది ఉంది, శాంసంగ్ టీటీఎస్ని సెకండరీ టీటీఎస్గా పెట్టుకున్నాను. మీరు ఈ ఆప్షన్లో చెక్ చేసుకోవచ్చు. ఏది కావాలో దాన్ని సెలెక్ట్ చేస్తే అది మీకు సెకండరీ టీటీఎస్ఆ, శాంసంగ్ TTS secondary టీటీఎస్గా ఉంది కాబట్టి సెకండరీ TTS అని చెప్తుంది. అదే సెకండరీ TTS నాకు ఇంకొక ఇంజిన్ ఏదైనా ఉందనుకోండి, అప్పుడు శాంసంగ్ సెకండరీ టీటీఎస్ని కాకుండా వేరే ఇంజిన్ నేను నోటిఫికేషన్ రీడింగ్ చేయడానికి పెట్టుకుంటే దాని పేరు చెప్తుంది.
2 TTS rate 1 unavailable.
One available అంటుంది. ఎందుకు అవైలబుల్ అంటుంది? నేను సెకండరీ TTS settings ఏవైతే చేశానో అవన్నీ ఇక్కడ ఉంటాయి కాబట్టి అన్అవైలబుల్ అంటుంది.
3 TTS rate 50 unavailable.
రేట్ని పెంచుకోవచ్చు. అవి ఇవి కావాలంటే మనం అప్పుడు దీన్ని సెలెక్ట్ చేసుకొని శాంసంగ్ టీటీఎస్ని ఇవన్నీ చేంజ్ చేసుకోవాలి.
4 TTS volume 100 unavailable.
ఇవన్నీ మీకు అప్పుడు చూపించాను సినారియో అడాప్టివ్ టీటీఎస్లో, కాబట్టి నేను ఊరికే జస్ట్ మూవ్ అవుతున్నాను.
5 TTS pitch 50 unavailable. 6 audio channel accessibility unavailable.
ఇలా సెట్ చేసుకోవచ్చు.
11 notification, 12 notification access permissions off. Granting this permission will increase the stability of notification reading.
ఇది మెయిన్ ఇంపార్టెంట్. నోటిఫికేషన్స్ని మనం ఎలా అలో చేసుకున్నా, ఆఫ్ చేసుకున్నా, ఆన్ చేసుకున్నా, don't read notifications పెట్టుకున్నా, read notifications while lock screen, while unlock screen, ఇవన్నీ ఏ చెక్కింగ్ మనం నేర్చుకున్నాం కదా ఈ స్టార్టింగ్లో, ఈ నోటిఫికేషన్ సంబంధించి ఇవి ఏవి పెట్టుకున్నా మనకు ఇది ఖచ్చితంగా యాక్సెస్ చేయాలి. ఇది ఆఫ్ ఉంది, ఇది ఆన్ ఉండాలి. ఆన్ ఉంటేనే మనకు యాక్సెసిబిలిటీ పరంగా ఇంకొంచెం ఎక్కువగా నోటిఫికేషన్స్ అనేది మనకు చదువుతుంది, నోటిఫికేషన్స్ కావాలి అనుకుంటే. ఇంకా మనం స్క్రీన్ స్టేట్ రీడింగ్ సెట్టింగ్స్ నేర్చుకున్నాం కదా, క్లాస్ నెంబర్ 23 అనుకుంటాను మోస్ట్లీ. అందులో కూడా ఒకసారి వెళ్దాం.
6 notification, 5 reading setting, reading setting, 9 content filter, 8 character explanation, 6 screen state reading setting, screen state reading settings.
okay, ఇందులో ఒక ఆప్షన్ ఉంది, దాన్ని చూపిస్తాను.
5 check speak screen, 4 check read unread notifications count notification access needs to be granted.
ఇక్కడ మనం ఏం నేర్చుకున్నాము, ఇది కనుక చెక్ పెడితే 100 నోటిఫికేషన్స్ అన్నిటినీ మనకు ఒక్కసారిగా చదివి వినిపిస్తుంది. మనం ఎన్నిసార్లు 100 నోటిఫికేషన్ వచ్చినా కౌంట్ మొత్తం చదివి వినిపిస్తుంది అన్నాము. ఎప్పుడు చదివి వినిపిస్తుంది ఇక్కడ చూడండి,
3 uncheck, 4 check read unread notifications count notification access needs to be granted.
Access needs to be granted. అది ఏది,
6 screen, 7 caller announce, 6 screen, 5 reading, 6 notification, notification reading settings.
ఈ notification reading సెట్టింగ్స్లో
11 notification, 12 notification access permissions off. Granting this permission will increase the stability of notification reading.
Stability granted permissions improve కావాలంటే ఈ పర్మిషన్ ఆన్ చేసేయాలి. ఇది ఆన్ చేస్తే అక్కడ స్క్రీన్ స్టేట్ రీడింగ్ సెట్టింగ్స్లో ఉన్న ఫోర్త్ ఆప్షన్ చెక్ చేస్తే ఆల్ 100 నోటిఫికేషన్స్ని చదువుతుంది స్క్రీన్ ఆఫ్ చేసినప్పుడు, ఆన్ చేసినప్పుడు.
అనేది దీని అర్థం. అప్పుడు మనకు చూపించలేదు. ఎందుకు చూపించలేదు? అప్పుడు నేను ఆన్ చేసినాను కాబట్టి. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేశాను మీకు తెలియని కోసం. అందుకనే నీడ్స్ టు బి గ్రాంటెడ్ అంటుంది స్క్రీన్ స్టేట్ రీడింగ్ సెట్టింగ్స్లో. అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. సరే, ఈ స్క్రీన్
12 Notification access permissions off. Granting this permission will increase the stability of notification reading.
ఈ పర్మిషన్ గ్రాంట్ ఎలా చేయాలి? దీని మీద డబుల్ ట్యాప్ చేయండి. Just
Application icon.
చేసిన వెంటనే ఇది మనకు నోటిఫికేషన్ గ్రాంట్ పర్మిషన్ ఎక్కడ ఇస్తుందో అక్కడికి తీసుకెళ్ళింది. ఒకసారి చెక్ చేద్దాం.
6 o'clock.
Navigate up.
Right side
Notification access.
notification access,
1 Android Auto.
ఇవన్నీ అలో చేసినవి.
On switch. 2 Audio. On switch. 3 Call. On switch. 4 Google. On switch.
ఇవన్నీ నేను చూపిస్తున్నా ఏవేవి ఉంటాయని మీకు.
5 Digital Wellbeing.
డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు మనం అక్కడికే.
Off switch.
Digital wellbeing off చేశాను,
6 Android. On switch. 7 Jieshuo Plus. Off switch. 7 Jieshuo Plus.
దీన్ని ఆఫ్ చేస్తుంది, దీన్ని Of ఉంది, దీన్ని ట్యాప్ చేస్తే
Off switch. Allow Jieshuo Plus. Jieshuo Plus will be able to read all notifications, including personal information such as contact names and the text of messages you receive. This app will also be able to snooze or dismiss notifications or take action on buttons and notifications, including answering phone calls. This will also give the app the ability to turn Do Not Disturb on or off and change related settings. Deny allow.
చూడండి, ఇవన్నిటినీ మానిటరైజ్ చేస్తుంది. ఎందుకంటే ఇవన్నీ నోటిఫికేషన్ సంబంధించినవి. కాలర్ అనౌన్స్మెంట్ కానీ, తర్వాత బటన్స్ కానీ, కాంటాక్ట్ నేమ్స్ కానీ, మన ఫోన్లో ఏవి ఉన్నాయో ఇవన్నీ కూడా నోటిఫికేషన్ సంబంధించినవి. కాబట్టి వీటన్నిటినీ ఇది రీడౌట్ చేస్తుంది. కాబట్టి మీకు కావాలంటే అలో చేయండి, లేదంటే డినైట్ చేయండి అంటుంది. అలో చేస్తే పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది. అలో చేయలేదనుకోండి, కాలర్ అనౌన్స్ చేయకపోవడము, లేకపోతే యాక్సెప్ట్ కాకపోవడము, తర్వాత కాంటాక్ట్ నేమ్స్ చదవకపోవడము, మనం ఇంకా ఏదైనా వర్క్ ఏదైనా ఎక్స్టెన్షన్స్ అవి చేస్తున్నప్పుడు వర్క్ కాకపోవడం, ఇలాంటి చిన్న చిన్న చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. చిన్న చిన్నవే కానీ ప్రాబ్లమేటిక్గా ఉంటాయి. కాబట్టి మనకు వర్క్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మనం ఈ నోటిఫికేషన్ గ్రాంట్ అనేది పర్మిషన్ ఇవ్వాలి.
Allow Jieshuo Plus. Jieshuo Plus will be deny. Allow. Off switch.
అలా ఇప్పుడు చూద్దాం.
13 Truecaller. Off switch. On switch. 12 Smart View. Off. 11. 6 Android System. 7 8 Link to Windows. 9 Mo 8 7 Jieshuo Plus. On switch.
On. ఇప్పుడు దాకా ఆఫ్ ఉండింది, ఇప్పుడు ఆన్ అయింది. కాబట్టి ఈ పర్మిషన్ అనేది మీరు మస్ట్ అండ్ should ఇవ్వాలి, లేకపోతే మనకు సరిగా వర్క్ అవ్వదు.
ఇది don't read notification, read notifications ఏదైతే మనకు జనరల్ సెట్టింగ్స్ చేసుకునేటప్పుడు చేస్తామో అవి కాకుండా ఇది మనకు స్పెషల్గా మనకు నోటిఫికేషన్ రీడింగ్ సెట్టింగ్స్లో ఇప్పుడు కొత్తగా యాడ్ అయింది. అంటే కొత్తగా అంటే ఇది ముందు ఏది జనవరికి ముందు లేదు, ఇప్పుడు యాడ్ అయినాయి. దీన్ని మనం యాక్సెస్ పర్మిషన్ ఇవ్వాలి. ఎలాగైతే ఫైల్స్ పర్మిషన్ ఇస్తామో దీన్ని కూడా నోటిఫికేషన్ పర్మిషన్స్ ఇవ్వాలి. అప్పుడే ఇది పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. ఈ రెండు విషయాలు నోటిఫికేషన్ రీడింగ్స్లో మనకు important. Screen TTS reading settings, అలాగే allow permissions, access permissions, stability పెంచడానికి మనకు ఈ పర్మిషన్స్ రెండు ఇంపార్టెంట్ పర్మిషన్. అందుకే వీటిని చెప్పాలి కాబట్టి నేను మరోసారి చెప్పాల్సి వచ్చింది. సో ఇది ఈ రెండు notifications, reading notification, TTS notifications,
12 Smart View.
అలాగే
Notification reading settings. 11 notification, 12 notification access permissions on 12 12 home.
access permissions, notification permissions allow చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అందుకని ఈ వీడియో ఈ క్లాస్ నెంబర్ 31 మీకు నచ్చింది అనుకుంటున్నాను, ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే ఈ 31 వీడియోతో మనకు నోటిఫికేషన్ రీడింగ్ సెట్టింగ్స్ అనేది పూర్తి అయిపోయింది. తర్వాత మనకు అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ అనేది వస్తాయి. ఇప్పుడు దాకా మనం 5 సెట్టింగ్స్, 6 సెట్టింగ్స్ కంప్లీట్ చేసాం. General settings, TTS settings, feedback settings, operation settings, reading settings and notification reading settings. So next క్లాస్లో మరో అంశంతో సిరీస్ ఆఫ్ ట్యూటోరియల్ని కంటిన్యూ చేద్దాం. Thank you.